హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ ఉన్న తులసి చెట్టును చూసారా ఎలా ఉందో? ఈ వానలు వచ్చి మట్టి, దుమ్ము, ధూళితో అంతా పేరుకునేసింది. కాబట్టి ఈరోజు నీట్గా శుభ్రం చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఈ దీపం పెట్టే చోట చీమలు ఉన్నాయి, నేను చూసుకోకుండా నీళ్లు పోసేసాను అనమాట. పాపం నల్ల చీమలన్నీ తడిచిపోయినాయి. తులసి చెట్టుకి వైట్ పెయింట్ ఉండటం వల్ల అంత బాగా బాగోలేదు. కాబట్టి నేను కొంచెం బాగుండేట్టుగా చేయాలని చెప్పి బాగా నీట్గా శుభ్రంగా కడిగేసి పసుపుతోనే ఎడ్జులలో పసుపు పూసి బొట్లు పెట్టాను అనమాట. పర్లేదు, బాగుంది. ఈసారి పెయింట్స్ తెచ్చుకొని తులసి చెట్టుని బాగా అందంగా రెడీ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. పెయింట్ తెచ్చి తులసి చెట్టుకి పెయింట్ వేసేటప్పుడు అది కూడా వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. తులసి చెట్టు బ్యాక్ సైడ్ అయితే మరీ ఘోరంగా మట్టి అంతా అంటకపోయింది. లాస్ట్కి తులసి చెట్టుని అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు ముగ్గు వేసుకుందాం. గీతల ముగ్గు కంటే చుక్కల ముగ్గు బాగుంటుంది. చుక్కల ముగ్గు పెట్టేసి ఎర్రమట్టి, పసుపు, కుంకుమ పెడితే భలే ఉంటుంది. కానీ ప్రస్తుతానికి నా దగ్గర ఎర్రమట్టి లేదు కాబట్టి జస్ట్ పసుపు కుంకుమతోటే బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. 7 చుక్కల ముగ్గు. చిన్నప్పుడైతే మా అమ్మ ఇట చుక్కల ముగ్గులు వేస్తా అంటే తుడిపేసి మళ్ళీ నేను గీతల ముగ్గు వేసేదాన్ని అనమాట. ఇప్పుడేమో నేను పెద్ద అయ్యేసరికి చుక్కల ముగ్గులే ఇష్టపడుతున్నాను. సర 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 సరని తిప్పేయచ్చు అనమాట ముగ్గు. చూస్తున్నారు కదా వీడియోలో, సర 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 అని తిప్పేసి వేసేసినామా, పసుపు కుంకుమ ఎర్రమట్టి పెట్టేసినామా, భలే ఉంటుంది. అప్పట్లో చిన్నప్పుడు మా అమ్మ వేస్తే తుడిపేసి కడిగేసి అరిచి ఏడ్చి వేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను అదే ముగ్గు వేస్తూ ఉంటాను అనమాట.
అందరి ఇండ్ల ముందర కలర్లు కలర్లుగా అందంగా వేసుకుంటే మన ఇంటి ముందర మాత్రం ఈ చుక్కల ముగ్గులు వేసింది అనేసి అరిచి తుడిపేసి మళ్ళా కలర్లు గిల్లర్లు అన్నీ వేసి అందరి ఇండ్ల కంటే మన ఇంటి ముందరే బాగా నీట్గా ఉండాలని చెప్పి బాగా వేసేదాన్ని అనమాట ముగ్గులు. నాకు మా వీధిలోకంతా నా ముగ్గే బాగుండాల, లేకపోతే నాకు సాటిస్ఫాక్షన్గా ఉండదు. కాబట్టి పెద్దదిగా కలర్స్ కలర్స్గా బాగా వేస్తాను అనమాట. అన్ని ఫొటోస్ తీసి పెట్టినాను కానీ మా అక్క దయ వల్ల అన్నీ పోయినాయి. అన్ని సిస్టంలో పెట్టేసి అన్ని ఫొటోస్ 10,000 ఫొటోస్ పోగొట్టేసింది. అన్నీ చిన్నప్పుడువి మెమరీస్, ముగ్గులు పోయి అన్నీ పోగొట్టేసింది. ఇలా వైట్గా ఉంటే బాగాలేదు కదండి తులసి చెట్టు, అందుకని పసుపుతో ఈ చివర్లల్లో ఇలా పూసుకుంటున్నాను అనమాట. అలాగే తులసి చెట్టు దగ్గర పూజ చేసేటప్పుడు మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్యాం నమామ్యహం. దీనికి అర్థం తులసి యొక్క వేర్లల్లో అన్ని పుణ్యతీర్థాలు, తులసి మధ్య భాగంలో సకల దేవతలు, తులసి చివరి భాగంలో సర్వవేదాలు ఉంటాయో ఆ తులసీదేవికి నా నమస్కారాలు అని అర్థం. చూడండి ఇప్పుడు బాగుంది కదా పసుపు కుంకుమ పెట్టాక. ఇది తులసి పైభాగం అన్నమాట. ఇక్కడ సర్వవేదాలు ఉంటాయి అన్నమాట. ఇది తులసి మధ్య భాగం, సకల దేవతలు కొలువై ఉంటారన్నమాట. ఇది వేర్లు, సర్వతీర్థాలు ఇక్కడ ఉంటాయన్నమాట. నాకు తెలిసింది చెప్పినాను, ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. చూడండి తులసి చెట్టు ఇప్పుడు ఎలా ఉంది, నేను వేసిన ముగ్గు ఎలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.